హాయ్ అండి, hello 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 hello, good morning, very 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 good morning అందరికీ. నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళ చెల్లెళ్ళకి నేను నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. నాకంటే చిన్నపిల్లలు మీరందరూ, కానీ ఏంటంటే చెప్తూ ఉంటాను కదా, మీకు నా మీద ఉండే గౌరవం కావచ్చు, ప్రేమ కావచ్చు, దానికి ధన్యవాదాలు చెప్తున్నాను. సో మీ అందరికీ నేను ఎప్పటికీ కూడాను రుణగ్రస్తురాలు రుణగ్రస్తురాలనై ఉంటాను అని చెప్ చెప్పగలుగుతాను. ఓకేనా? తర్వాత ఇప్పుడు మీరందరూ ఎన్నెన్నో మంచి మంచి మాటలు మాట్లాడతారు, మంచి మంచి విషయాలు చెప్తారు. ఇంకోటి ఏంటంటే లేడీస్ ఎలా గ్రేస్ఫుల్గా ఉండాలి, చక్కగా ఎలా ఉండాలి, చక్కగా వాళ్ళని వాళ్ళు ఎలా ప్రజెంట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ నేను కూడా చెప్తూ ఉంటాను, చాలా బాగా చెప్తూ ఉంటాను. డెఫినెట్గా లేడీ గ్రేస్ఫుల్గా ఉండాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి, లాంగ్వేజ్ బాగుండాలి. లేడీ ముఖ్యంగా ఫెమి ఫెమినైన్ జెండర్ కాబట్టి ఆ స్త్రీత్వం కనిపించేలాగా కనిపించాలి. అంటే ఒక భాషలోనే కాదు, మనిషి తీరులో కావచ్చు, బా బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అన్నీ కూడాను. చాలామంది చాలా హ్యాపీగా ఉంటూ ఉంటారు. నా వీడియోలు చూసిన వాళ్ళు నా భావాలు కావచ్చు, అవి అవన్నీ కూడాను నచ్చుతూ ఉంటాయి. నేను మిమ్మల్ని ఇన్స్పైర్ చేసే విధానం చాలా మంది నచ్చుతూ ఉంటుంది. అయితేనండి కొంతమంది కొంతమంది కాదు, ఒకడు వాడి ఫ్రెండు వాడి ఫ్రెండే ఇద్దరు నాకు నిన్న ఒక కామెంట్ పెట్టారు. కొంచెం నేను నేను నాకు కోపం అనేది కోపం కాదు కానివ్వండి, వాడి మీద జాలేసింది. ఎందుకంటే ఏం మాట్లాడతాడంటే వాడు, నీకు సిగ్గులేదా ఈ వయసులో కూడా ఈ డ్రెస్సులేంటి నీకు, అసలు కాస్తైనా సిగ్గు తెచ్చుకో, ఇట్లాగా చండాలంగాను ఇట్లాగ బరిదెగించటం ఏంటి అని వాడు ఒకడు నాకు కామెంట్ పెట్టాడు. అది నేను అక్కడే రాద్దామని అనుకున్నాను, కానీ ఆ రాత ఒక లైను రెండు లైన్లు సరిపోవు వాడికి. ఇట్లాంటి చచ్చు పీనుగులకు, పనికి మాలిన దద్దమ్మలకు, పనికి మాలిన సన్నాసులకు ఏంటంటే వీడికి ఏంటంటే ఒక రకమైన ఒక థిక్ స్కిన్ ఉన్న వాళ్ళకి చెప్పుతోనే కొట్టాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాడికి నేను ఒక నేను నా వీడియో ద్వారా నేను ఇట్లాంటి వాళ్ళకి చాలామంది ఉన్నారు, వీడు ఒక్కడే బయటపడ్డాడు, చాలామంది కనిపించరు మనకి, మన సమాజంలో కనిపించరు. ఎందుకు అంటే వీళ్ళకి మేల్ షావనిజం ఎక్కువ అనమాట. అంటే పురుష ఆధిక్యత బాగా ఎక్కువ అనమాట. అంటే ఏంటంటే ఏం చేసినా వాళ్ళే చేయాలి. ఆడదనేది ఏంటంటే వాడు రాత్రిపూట వాడి వాడికి వాడి పక్కన పడుకోవటానికి, వాడి వాడి కోరికలు తీర్చటానికి, వాడికి ఆకలైతే వాడి కడుపు నింపటానికి, వాడి పిల్లలు వాడికి పుట్టిన వాడి ద్వారా పుట్టిన పిల్లలకి సేవ చేయటానికి, వాడి తల్లిదండ్రులకు సేవ చేయటానికి, వాళ్ళ అక్క చెల్లెళ్ళు మా అన్నదమ్ముళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వస్తే వాళ్ళకి వాళ్ళకి అన్నీ కూడా మొత్తం వండి వార్చి వాళ్ళకి పెట్టి వాళ్ళకి ఏంటి బొట్లు పెట్టి తాంబూలాలు ఇచ్చి చీర సారా ఇచ్చి పంపించడానికి ఇదే. అంతేగాని ఆ ఆడదానికి ఏదన్నా ఒక రకమైన ఎమోషన్స్ ఉంటాయి, దానికంటూ కొన్ని విషయాలు ఉంటాయి, దానికంటూ తన తన సొంత వ్యక్తిత్వం ఉంటుంది అనేది వాడికి అర్థం కాదనమాట. ఇట్లాంటి ఎధవలు, పనికి మాలిన ఎధవలు ఉండటం మూలంగా, ఎందుకంటే నన్ను ప్రశ్నిస్తారన్నమాట, నీకు సిగ్గు లేదా, ఈ వయసులో నీకేంటి ఈ డ్రెస్సులు, ఈ వయసులో. మరి ఒక మాట చెప్తాను, ఈ గాడిద గాడిదకు పుట్టిన ఈ కొడుకు ఎవడైతే ఉన్నాడో, మరి వీడు వీళ్ళ తాతలు వీళ్ళ తండ్రులు వీళ్ళందరూ కూడాను మరి ధోతులు లాల్చీలు పంచెలు కట్టుకునే ఉండుంటారు కదా. ఎందుకంటే మనం మనం మన మన సమాజం ఇవాళ ఎదగలేదు. ఇవాళ అంటే ఇవాళంటే ఇవా ఇవాళంటే ఒక పాతి ముప్పై సంవత్సరాలుగా అందరూ ప్యాంట్లు వేసుకుంటున్నారు, నలభై ఏళ్ళుగా అనుకుందాం పోనీ. అంతకుముందు చాలామంది ఇంకా దోతల్లోనే ఉన్నారు. మా నాన్నగారు కూడా దోతలే కట్టుకునేవాడు పాపం. ఆయన మరి ఆయన బాగానే ఆయన బిఏ చదువుకున్నాడు, ఆయన ఆయన కరణీకం చేశాడు, ఆయన ఏవో హోమియోలో కూడాను ఎండిహెచ్ మాస్టర్స్ చేశాడు, అన్నీ చేశాడు. మరి ఆయన అయినా అయినా కానీ పంచెలే కట్టుకున్నారు. మరి వీడు వీడు కూడా పంచెలే కట్టుకోవచ్చు కదా, మనకి తెలుగు వాళ్ళ సాంప్రదాయం పంచెలు కదా, పంచె కట్టుకోవటం ధోతి కట్టుకోవటం కదా. మరి వీడు ఎందుకు కట్టుకోవటం లేదో మరి నాకు అర్థం కాదు. అంటే వీడు వీడు చేయాల్సినవి చేయాలి, వీడి సరదాలు వీడి కోరికలన్నీ తీరిపోవాలి. ఆడదానికి మాత్రము కోరిక కోరికలనే ఉండకూడదండి, అసలు ఉండకూడదనమాట. ఈ ఎదవ చచ్చు పీనుగల మూలంగా రాష్ట్రం ఇట్లా తగలబడ్డంది, తెలుగు వాళ్ళందరూ ఇట్లా నాశనం అయ్యారు. ఎవడినైతే అడగాలో, ఎవడికే ఎవడినైతే ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దాన్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు వేల కుటుంబాల వాళ్ళందరూ అనాథలైపోతారు. సరే బా అంతా అట్లా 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 వదిలిపెట్టేయండి, వాళ్ళని అడగరు అనమాట. అంటే గవర్నమెంట్ని అడగాల్సిన అడగాల్సినవన్నీ, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్ళిపోయి లోపలేసి తోముతారు కాబట్టి అడగరు. కానీ నాలాంటి వాళ్ళు మాత్రము వీళ్ళకి బాగా చులకనగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి రెండు రకాలుగా చులకన నాలాంటి వాళ్ళు అంటే, నేను ఒకదాన్ని ఆడదాన్ని ఇవ్వటం వల్ల ఒకటి, ఆడది నోరు మూసుకుని మూ నవరంధ్రాలు మూసుకుని పడి ఉండాలన్నమాట. అంతేగాని అసలు మనం నోరెత్తకూడదు అనమాట, అస్సలు నోరెత్తకూడదు. ఎందుకంటే పురుషులు కదండి వీళ్ళు, పాపం పురుష పుంగవులు కదా పాపం. వీడికి తెలియటల్లా పురుషుడు అనేవాడు గొప్పవాడనే, పురుషుడు అనేవాడు పురుష కుక్కకు కూడా పిల్ల పిల్లలు పుడతాయన్న విషయం వీడికి అర్థం కావట్లేదు. కాబట్టి ఏంటంటే వీడికి అర్థం కానిది ఏమీ అర్థం కావట్లేదు. అయితే ఏంటంటే నాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తాడు, నువ్వు అదే ఎందుకు వేసుకున్నావు. అందుకే ఇట్లాంటి ఎదవల మూలంగా ఏంటంటే ఇంట్లో వాళ్ళు చస్తూ బతుకుతూ జీవితాన్ని గెంటుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఇళ్లల్లో వాళ్ళని కూడా బతకనివ్వరు, కూతుళ్ళను బతకనివ్వరు. అందుకే వాళ్ళు తండ్రి తండ్రి లేనప్పుడు తండ్రి చాటుగా తల్లికి చెప్పి ఏవో ఏవో బయటికి వెళ్ళి వాళ్ళ సరదాలు వాళ్ళు అవేవో కొనుక్కోటాలు అవి ఇవి చేసుకుంటూ ఉంటారు. తర్వాత భార్యలు కూడా ఎందుకు అంటే ఫ్రెండ్లీగా ఉండాలి. ఏదైనా భార్యాభర్తల అనుబంధం అనేది ఒక్క ఓన్లీ కాంజుగల్ ఆహ్, సంబంధించింది కాదండి. అంటే ఏంటంటే ఒక కుటుంబ పరమైంది, ఒక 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 కాపురానికి పరమైన సంబంధం కాదండి. అది అది తర్వాత తర్వాత స్టేజ్. కానీ ఏంటంటే అది ఉన్నా లేకపోయినా ఇప్పుడు చాలా డెబ్భై ఏసేళ్ళు ఎనభై ఏసేళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడాను భార్యాభర్తలు చక్కగా ఉంటారు. వాళ్ళ మధ్యలో ఏమన్నా కాంజుగల్ కనెక్షన్స్ ఏమన్నా ఉంటున్నాయా చెప్పండి? ఉండవు. ఏంటంటే వాళ్ళు స్నేహంగా ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎధవలకి స్నేహం చేయటం చేత కాదు. ఈ స్నేహం చేయటం వల్ల భార్యతో కూర్చుని కాసేపు చక్కగా దాని మీద భుజం మిదం చెయ్యేసి పొద్దున పూట కాఫీ తాగేటప్పుడు ఏదో, ఏంటి నువ్వు నాకు ఇంకా కాఫీ ఇవ్వలేదేంటి, ఇంకా ఏంటి, ఇదిగో టైం ఇంత అవుతుంది, ఇదిగో టైం చూడు ఎంత అయింది చూడు, నాకేంటి ఇదిగో ఇడ్లీ ఎందుకు తీసుకురాలేదు, ఇంకా టిఫిన్ ఎందుకు పెట్టలేదు, ఆ ఇడ్లీలో ఈ పచ్చడి ఎందుకు చేశావు, ఈ కారప్పొడి ఎందుకు చేశావు, అదెందుకు చేయలేదు, ఇది అంటే ఏంటంటే వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కోరికలు, వీళ్ళ సరదాలు, వీళ్ళ అవసరం అవసరాలు తీర్చేందుకే ఆడది ఆడది కావాలి వీళ్ళకి. కానీ ఆడదానికంటూ ఒక రకమైన ఏదీ ఉండకూడదండి. ఏది అసలు ఏ సరదా ఉండకూడదు, ఏ కోరిక ఉండకూడదు, ఏ వ్యక్తిత్వం కూడా ఉండకూడదు. నాలాంటి వాళ్ళని చూస్తే వీళ్ళు కాల్చుకుంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఎదవలు, చచ్చు పీనుగులు, ముదనష్టపు ముదనష్టపు మనుషులు ఈ మగాళ్ళు. ఈ మగాళ్ళు ఉన్నంత కాలము ఇట్లాగే ఉంటుంది, రాష్ట్రం కూడా తగలబడిపోతుంది, ఇట్లాగే ఉంటుంది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇట్లాగే దొంగ దొంగతనంగా చే పనులు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే భర్తతో చెప్పుకునే ధైర్యం ఉండదు. ఒక వాడు ఒక స్నేహపూర్వకంగా ఉంటే శుభ్రంగా ఉంటుంది. కానీ ఏంటంటే ఏం కొనుక్కోవాలన్నా ఏం చేయాలన్నా కానీ వాడు వాడు పడనివ్వడు అనమాట. అందుకని ఆ మెంతుల డబ్బాలో, అదిగో ఆ తిరగమూతల డబ్బాలో డబ్బులు దాచుకుని, అక్కడ దాచుకుని, ఆ పప్పు కింద దాచుకుని, ఆ పప్పు డబ్బాల్లో దాచుకుని, ఏవో బయటికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులన్నీ కలెక్ట్ చేసుకుని పాపం ఏవో తనకు కావాల్సిన ఏ చిన్న క్రీమో పాపం అంటే చిన్న చిన్న క్రీములు కొనుక్కోవటానికి కూడా ఏ రకమైన అసలు స్వతంత్రత ఉండదన్నమాట. అందుకే తగలబడిపోతున్నాయి జీవితాలు, తగలబడిపోతున్నాయి, రాష్ట్రం తగలబడుతుంది ఇట్లాంటి ఎదవల మూలంగా, ముదనష్టప దేభ్యపు కొట్టు మొహాల మూలంగా. ఇట్లాంటి వాళ్ళందరూ నాశనం నా నాశనం నాసిరకమైన ఒక రకమైన ప్రవర్తన వల్ల సర్వనాశనం అవుతున్నది. వీళ్ళ ప్రవర్తన ఇట్లాగే చస్తుంది. ఎందుకంటే వీళ్ళు బాగా నిరంకుశత్వంగా ఉంటారన్నమాట. ఆడవాళ్ళు అంటే ఒక రకమైన వాళ్ళకి చులకన అనమాట. ఆడవాళ్ళు వంటింటికే పరి పరిమితం అవ్వాలి, వంట వంటి వంటి వంటింట్లో వంట చేయటానికి, నాకు నాకు నేను మెక్కటానికి అది అది అన్నీ కూడాను రె రెడీగా పెట్టాలి. తర్వాత రాత్రి బెడ్ బెడ్లోకి రావాలి, నా సరదాలు నా కోరికలన్నీ తీర్చేయాలి, మళ్ళీ ఎదురు మాట్లాడకూడదు. నా కోరిక ఉందంటే తీర్చాలి, దానికి కోరిక ఉందో లేదో అన్నదే అవసరం లేదు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఎదవలు ఉన్నంతకాలం చచ్చు పీనుగలు అనమాట. ఎందుకు చావ చచ్చిపోయి నపుంసకులు అంటారండి వాళ్ళని. అంటే ఒక బై బర్త్ జెండర్గా నపుంసకులు కాదు వీళ్ళు, అట్లా ప్రవర్తనలో నపుంసకులు అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఉన్న ఉండటం మూలంగా ఏంటంటే అందుకే సమాజాలు డెవలప్ అవ్వవు, డెవలప్ అవ్వవు అనుకుంటారు. ఎందుకంటే డెవలప్ ఇప్పుడు స్వాతంత్రం ఇవ్వాలి అంటే ఏం, ఎంత స్వాతంత్రం అంటే అమ్మ నువ్వు బాగా తిరిగిరా తల్లి అని చెప్పి కూతుర్ని కూతురికి ఎంకరేజ్ చేయమని నేను చెప్పటంలా. కానీ ఏంటంటే వాళ్ళని ఒక చక్కగా, అంటే డ్రెస్ వేసుకున్నంత మాత్రాన రంకు చేసేస్తారండి, నాకు అర్థం కాదు. ఎవల్యూషన్ అంటారు దీన్ని. ఇది ఒక రకమైన మనం మనం ఎదుగుతున్నాం, సమాజం ఎదుగుతుంది. చీరలు కట్టుకోవచ్చు, చీరలు కట్టుకునే వాళ్ళు కట్టుకోవాలి, అన్ని డ్రెస్సులు వేసుకోవాలి అనుకునేవాళ్ళు. ఇది Indian dress, it is very much Indian dress అనేది. అంతేగాని నేనేదో పొట్టి పొట్టి ప్యాంట్లు, పొట్టి పొట్టి షర్ట్లు, బెర్ముడాలు, లేకపోతే పొట్టి బనీన్లు అవి వేసుకుందంటే అంటే అది ఒక నాకే నాకే అసహ్యం పుడుతుంది. కాబట్టి ఏంటంటే నేను ఏమి వేసుకున్నానంటే ఎదవల్లారా, మీరు ముందు దోతలు కట్టుకోండి. మీరు ధోతి కట్టుకుని ఇప్పుడు ఒక ఒక వేలు ఎదటి వాళ్ళని చూపిస్తే మూడు వేళ్ళు మన చూపిస్తూ ఉంటాయి. మనం ఎందుకు, మనం కరెక్ట్గా ఉన్నామా? మన పిల్లల పట్ల మనం కరెక్ట్గా ఉన్నామా? మన భార్య పట్ల మనం కరెక్ట్గా ఉన్నామా? మన అమ్మ పట్ల మనం కరెక్ట్గా ఉన్నామా? మనం ఎందుకు మనం కనుక కరెక్ట్గా ఉంటే కనుక ఎవడైతే కరెక్ట్గా ఉంటాడో వాడు వాడికి మాత్రమే హక్కు ఉంటుంది. Otherwise he doesn't have any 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 right to question anybody అంట అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి చచ్చు పీనెగలు, వెధవలు, పందికొక్కులు, సన్నాసులు. పందికొక్కులు అని ఎందుకంటే పందికొక్కుల్లాగా తింటారు. పెళ్ళాలు వండి చావాలి, లేకపోతే ఈ ఎదవకి టీవీ పెట్టుకోవటానికి, కాఫీ పెట్టుకోవటానికి కూడా వీడికి చేత కాదనమాట. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఉన్నంతకాలం సమాజం అట్లాగే ఉంటుంది. ఒరే నేను ఇలాగే వేసుకుంటాను రా, నువ్వేం చేసుకుంటావో చూసుకో, నేను నిన్ను మాత్రం నన్ను ఏదో నీ నీ కామెంట్లతో నన్నేదో కించపరచాలంటే నేను కించపరచను కాదు, బాల్ని కింద పడేస్తే ఎత్తి ఎత్తి పైకి ఎగురుతుంది అట్లాంటి దాన్ని నేను. కాబట్టి ఏంటంటే పిచ్చి వాగుడు వాగదు. అమ్మా చెల్లెళ్ళల్లారా, ఇట్లాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. మీరు కామెంట్లు చూసినా కానీ మీరు స్పందిస్తే స్పందించండి, కానీ నేనున్న అన్నిటికీ నన్ను నన్ను నేను చక్కగా నేను సమర్థించుకోగలుగుతాను, నన్ను నన్ను నేను బాగా డిఫెండ్ చేసుకోగలుగుతాను. సో అదండి సంగతి. కాబట్టి ఇట్లాంటి ఎదవలు, ఇట్లాంటి పనికి మాలిన సన్నాసులు, ఇట్లాంటి చచ్చు పీనుగులు, ఇట్లాంటివి ఇట్లాంటి వాళ్ళు చేవజొచ్చిన ఎదవలు ఉన్నంతకాలము మన సమాజం సమాజం అయితే బాగుపడదు. ఇంకొకళ్ళు ఏంటంటే ఏదో ఆరు నెలలు సాము చేసి మూలనున్న ముసలి దాన్ని పెట్టితో యుద్ధం చేసేట అట్టాగు నాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తే ఏం లాభం రా ఎదవ. ప్రశ్నించాల్సిన వాళ్ళని ప్రశ్నించు, లేకపోతే నోరు మూసుకుని నవరంధ్రాలు మూసుకుని పడుండు ఒక చోట. సో అది సరే. నన్ను నన్ను ప్రేమిస్తూ, నన్ను అభిమానిస్తూ, నన్ను గౌరవిస్తున్న ప్రతి అక్క, ప్రతి చెల్లెలు, ప్రతి తమ్ముడికి మళ్ళీ మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. బాయ్ అండి, లవ్ you all. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye, I love you all, bye.